హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరమరాలతో లడ్డూని చాలా సింపుల్గా, రుచికరంగా, టేస్టీగా తక్కువ సమయంలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చెప్పే చిన్నపాటి టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో 3 కప్పుల మరమరాలు వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకొని వీటిని కొంచెం ఫ్రై చేయండి. ఇక్కడ మనం ముందుగా మరమరాలను ఫ్రై చేయడం వల్ల లడ్డు అనేది క్రిస్పీగా తయారవుతుంది. కాబట్టి ఇలా వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ మరమరాలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి వీటిని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకోండి. దీనిలో 1 కప్పు వరకు బెల్లం వేసుకోండి. హాఫ్ కప్ వాటర్ వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఈ బెల్లం మొత్తం కరిగే వరకు బాగా తిప్పుకోండి. ఇలా పాకం రావడం స్టార్ట్ అవుతుంది. 1 కప్పు బెల్లానికి 3 కప్పుల లెక్క మరమరాల్ని వేసుకోండి. అలాగే దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇక్కడ నెయ్యి వేయడం వల్ల మరమరాలు అనేవి మంచి షైనీగా వస్తాయి. అంతేకాకుండా నెయ్యి టేస్ట్ అనేది మరమరాలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకోండి. ఇక్కడ మీరు పాకాన్ని పట్టుకుంటే ఇలా ఉండ అనేది ఎటు మౌల్డ్ చేస్తే అటు ఈజీగా మౌల్డ్ అవ్వాలి. ఇలా ఉండపాకం వచ్చాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాల్ని వేసుకోండి. ఇలా 3 కప్పుల మరమరాల్ని వేసుకొని కంటిన్యూస్గా తిప్పుతూ ఉండండి. ఇలా ఈ పాకం అనేది ఈ మరమరాల్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది. 2 నిమిషాల పాటు ఇలా వీటిని కంటిన్యూస్గా తిప్పుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా వేడిగా ఉండేటప్పుడే వీటిని మనం ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని ఇలా కొంచెం మరమరాలను తీసుకొని వీటిని లడ్డూలా చుట్టుకోండి. ఇలా మనం ముందుగా నెయ్యిని చేతికి రాసుకోవడం వల్ల ఈ మరమరాలు చుట్టేటప్పుడు వేడి అనేది కాలకంటా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో అన్ని మరమరాల్ని ఇలా ఉండలుగా చుట్టుకోండి. మరమరాల లడ్డు చుట్టేటప్పుడు చివరిలో చల్లారాక మనకి లడ్డు అనేది సరిగ్గా రాదు. ఆ స్టేజ్లో ఉండేటప్పుడు స్టవ్ పైన ఒక 5 సెకండ్స్ పాటు పెట్టండి. అప్పుడు మనం లడ్డూని మళ్ళీ ఈజీగా చుట్టుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, మరమరాల లడ్డు చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ప్రిపేర్ చేయండి. చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ఈజీ రెసిపీని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.